కోదండరామా గంగల ఓ గంగ మా తల్లివమ్మ, గంగనాటి వరాలు మరి ఎట్లున్నాయే? ఆ గంగను దలిసి గద్దేశ మొక్కి జగత్తున్న సరస్వతమ్మందలంచి చెయ్యెత్తి మొక్కి విగ్గన్నందలంచి వీచోడ నిలిపి ఆ విగ్గన్న వివరాలు మరి ఎట్లున్నాయే? కూర్చుంటే విఘ్నల కుందేల రూపం, లేస్తే విఘ్నల లేని రూపం, నడిచిన విఘ్నేశుడు నంది రూపమేనా? ఆ విఘ్నేశ్వరుని గొప్ప వీపల్ల జడలు పార్వతీ వరపుత్ర 10,000 శనార్థి. శరణమ్మ మా పాలి శంభావో రాణి గంగా భవాని కరుణతోడు కన్నా తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ. మేలు మేలాయ గంగా మేలాయ గంగా మేలాయ గంగా మేలుగల్ల యములవాడ పాలాయనమ్మ బలమాయనమ్మ. ఎల్లమ్మ ఎల్లిరంగ ఎదురెవ్వారమ్మ టెవ్వారమ్మ అగ్నిదేవుడు ఎదురు ఉగ్గిలా బెదిరే అపారిల్లాలు. ఏ గంగా గంగా నీకు శరణి ఏదు గడి ఆగవమ్మా. ఇది గంగా ప్రార్థన. ఇలా మనం గంగను ఎందుకు తెలవాలి? గంగతో అవసరం ఏమున్నది? గంగా కరుణిస్తారు, ఋతుంగ వర్షాలు కురుస్తున్నాయి, ఋతుగ వర్షాలు కురుస్తున్నాయి, అనువుగా పంటలు పండుతున్నాయి, అనువుగా పంటలు పండుతున్నాయి, ప్రజల కష్టం తీరుతున్నది. ఒకవేళ గంగా కరుణించకపోయినా, ఋతుంగ వర్షాలు రూపైన అనువుగా పంటలు పండకపోయినా ఈ ప్రజల కష్టం తీర్చే వాళ్ళు ఏ ప్రభుత్వం ఏ పామరుడు లేడు గనక దేవదానవ మానవ యోధాన యోధ సమస్త చరాచరి ప్రాణికోటికి నీరే ప్రాణాధారము. గంగ లేకపోయినా ఈ జనం గడియ బ్రతకబోదు, నీళ్లు లేకపోయినా ఈ జనము ఒక్క నిమిషమైనా ఉండబోదు. త్రాగేది గంగ, తల కోసేది గంగ, కుండల గంగమ్మ, కూరట్ల గంగమ్మ అంటూ గంగమ్మ ముట్టు వాపేది గంగ, సకల శాండాలను వాపేది సత్యవీర గంగా.
ఈ ప్రకారంగా పూర్వకాలం నాడు దేవతలు వాళ్ళంటే తెల్లారవదు పొద్దు ముఖవదు ముందజ కథ శాస్త్ర మర్యాద మరి ఎట్లున్నదే. కృతాయుగం, త్రేతాయుగం, ద్వాపారయుగం, ఇది కన్నది కలియుగమైన. అలనాటి దేవాల దేవతల రాజాకరాజుల కష్ట సుఖాలు ఈ కలియుగ మానవుల కథలు శాస్త్రాలుగా చెప్పుకోబడుతున్నాయమ్మా. అలనాడు దేవాన దేవతల రాక్షసుల యుద్ధం అంటున్నాడు దేవుడు. దేవజంగమయ్య రాక్షసులతో యుద్ధం అయ్యంగా బొలబొల చెమటలు గారుతున్నాయి. తొలి ఎమట లోపల శలవీరభద్రుడు పుట్టిండు. మారు ఎమట తీసి గుండు కట్టగా మారు ఎమట లోపల మల్లన్న దేవుడు. తొలి ఎమట లోపల శలవీరభద్రుడు, మారు ఎమట లోపల మల్లన్న స్వామి పుట్టినాడే. వీరన్న మల్లన్న రామల్ల రామ, ఇద్దరన్నదమ్ములు ఉన్నరే రామ ఓ రామ. ఆ వీరభద్రుడు మల్లికార్జున స్వామి ఇద్దరన్నదమ్ములు రాక్షసులందరినీ వధించిరు. నాయనా జంగమయ్య మమ్మల్ని పుట్టించినావు కానీ మా కథ ఏమిటి, మా మోక్షం ఏమిటి, మేము ఎక్కడ ఉండాలి, ఏమి చేయాలి నాయన? కొడక మల్లయ్యో, శ్రీశైల పర్వతం బండ మీద నీ ఉండాలి, చిన్న కొండల మీదనేమో నీ అన్న వీరభద్రుడు ఉంటాడు. మీకు చూడబోతే బంగారు బంతులు ఇస్తున్న బంతులు ఆటలు ఆడుకోండి, నాకు అవసరం పడ్డాడు నేనే వస్తాను చెప్పి శంకరుడు జంగమయ్య అక్కడ వండి నాడే భోగున వండిగా అదృశ్యమై కైలాసం వెళ్ళిపోయినప్పుడు శుక్రవారం నాడు సక్కని గడియ లోపల వీరభద్రుడు మల్లన్న అన్న చేతి బంతి తమ్ముడు కొట్టిడు, తమ్ముడి చేతి బంతి అన్న కొట్టగా హారముదాలకు మల్లన్న కొట్టిన బంతులే కొట్టే గగన మార్గాన బంతి వెళ్ళిపోతున్నది రామా.
తీరా ఏ.
ఆ గగన మార్గాన్ని ఎప్పుడైతే బంతి వెళ్ళిపోయిందో అలనాడు ఎద్దుకైనా ఆవుకైనా మేకకైనా మేకపోతుకైనా మూడే కొమ్ములంట. భూమి మీద తల వంచి మేతలు వేస్తున్న మూడు కొమ్ముల భస్మాసురుడు కళ్ళ చూసినాడే. మూడు కొమ్ముల భస్మాసురుడు అనంగా ఎద్దు తల ఎత్తినప్పుడు ఆ బంతి వచ్చింది, ఎద్దు నడిమి కొమ్ముకు తాకింది. ఎద్దు నడిమి కొమ్ముతో పాటుగా ఒకవేళ పుట్ట లోపల ఉన్నాడు ఇంద్రుడి కుమారుడు నాగేంద్రుడు. నాగేంద్రుడు విషం పుట్టలేసినాదే.
ఈ ముదముతోని మూడు వస్తువులు వెళ్ళిపోయి సముద్రం దాటినాక మక్క లోపల పడ్డాయి. ఈ ఎద్దుకోప పోయింది, మక్క లోపల బండారు గడ్డ అయి పుట్టింది. నాగశేషుని శత్రుకన్ను పోయింది, నల్ల మందు సారాయి గంజాయి ఆ చోట పుట్టింది. ఈ బంతి పోయి ఎప్పుడైతే ఒకవేళ కబీరుదాసు గోరు మీద పడ్డప్పుడే అర్రర్రర్ర హాయ్ అని చెప్పి గోరు కలిగి ఆ గోరు లోపల ఇత్తులేని బట్టలు 24 చింతులై పుట్టిన తమ్ముడా అటువంటి వీరభద్రుడా మల్లికార్జున స్వామి. తమ్ముడా మల్లయ్య నువ్వు కొట్టిన బంతి ఆరంజాలకు వెళ్ళిపోయింది, కైలాసం వెళ్ళిపోయి మారు బంతి తెచ్చుకుందామని చెప్పి ఇద్దరన్నదమ్ములు కైలాసం దారి పట్టుకొని వెళ్ళిపోతూ ఉంటే ఆ మార్గ మధ్యమందు నా తండ్రి మార్గ మధ్యమందున భ్రమణ కంచిపట్నం అడ్డమైంది. భ్రమణ కంచిపట్నం లోపల వీరభద్రుడు భద్రకాళి చూసిండు. అందమైన ఆడిదాన్ని చూసిన బ్రహ్మకైనా ఉట్టురిమ్మ తెగులన్నట్టుగా తమ్ముడా మల్లికార్జున స్వామి ఎండివేడు గౌడే పౌడేడు గవ్వలిస్తున్న ఈ జన్నపాల గుండు కింద 3 గడియలు ఆడుకుంటూ కూర్చో వస్తానని చెప్పి వీరభద్రుడు వెళ్ళిపోయినాడు. భద్రకాళిని లగ్నమాడిండు. భద్రకాళి భ్రమ లోపలున్నాడు. ఆ గురుడు మల్లయ్య ఒంటరి ఒక్కడు ఎండు వేడు గవ్వలు పౌడి ఏడు గవ్వలు పట్టుకొని జూదం ఆడుతుంటే ఆ యొక్క సమయం అందునాయమ్మో రెండు గండా వీరుడు పక్షులు ఏరు వచ్చినాయి. ఓరి బాల వీరుడను ఒంటరి ఒక్కడు ఆట ఆడుతున్నావు, నీకు గెలిచింది ఏమి తెలిసింది, ఓడిపోయింది ఏమి తెలిసిందిరా? రెండు చేతులు కలిస్తేనే సప్పట్లనేటివి మోగుతాయి, ఇద్దరు ఆడితేనే ఓటమి గెలుపు అనేది తెలుస్తుంది. బాలవీరుడా వీడుతోని జోడు కూడా లేదు, ప్రేమతోని పెళ్లి చేసుకోలేదు, ఒంటరి ఒక్కడు చిత్తు పడ్డది ఏమెరక పత్తి పడ్డది ఏమెరక అని చెప్పి మల్లయ్యకు పెళ్లిల మీద ప్రేమలు లగ్నాల మీద బుద్ధులు కాంత మీద కళ్ళు కనిపించి బగ్గు బగ్గున వెళ్ళిపోయినాయే. ఆ బగ్గు బగ్గున వెళ్ళిపోయినప్పుడు ఆ యొక్క వేళ అటువంటి నా వార్త ఈ పక్షికి ఎందుకు అనుకోని మల్లయ్య పుట్టిన గడియ లోపల పుట్టింది వంట పుట్టిన వరకు ముసూలం తీసుకొని పక్షిని పడిపడ్డాడు. వరంగల్ జిల్లా కుమర వెళ్ళి స్థలం అందు ఉంది సూదమానుకుండైనా. అమ్మా కొమరేలు వేయరా అందరూ? కొమరేలు ఎవరెవరు వేరు చేతులు లేపండి.
పోయిన లేపురి.
అందరు వేయరా? కొమరేలు పోయిన తానా సూదమానుకుండు చూసిరు కదా. అలనాడు ఒకవేళ సూదమానుకుండు భగవంతుడు మల్లికార్జున స్వామి దేవదేవుడైనా ఆకాశానికి పిడికడు తక్కువ ఉన్నది సూదమానుకుండు. ఈ గుండె ఎక్కితే నాకు పక్షులు అందుతాయి, పక్షుల ప్రాణం తీయొచ్చినని చెప్పి రుయ్య రుయ్య సూదమాను గుండెక్కబట్టెనయ్యో.
సూదు మానుకుండెక్కినప్పుడు పక్షులు మతోన్మాదమై కైలాసం వెళ్ళిపోయినాయి. జంగమయ్యకు దిగ సెలవు లేదు, ఎక్క సెలవు ఉంది కానీ దిగ సెలవు లేకపాయ మల్లయ్యకే. ఉలవల కన్నీరు వల పోసినప్పుడు శంకరునికి మేళం అందింది. శంకరుడు ఒకవేళ గణపతిని మట్టేడు మావరం పంపిస్తే మట్టేడు మావరమేలమై రాసరేని కాయల అడవి లోపల ఏరవచ్చినాది. తమ్ముడా తమ్ముడో మల్లయ్యా, నేను ఒక్కని కావాలి, నువ్వు తమ్ముడు కావాలి. తమ్ముడా తోడబుట్టిన తోడు 90 ఆమడ భూమి పోయినా తోడు దొరకదురా, 80 ఆమడ భూమి పోయిన ఎన్నుగాని రాదు తమ్ముడా మల్లయ్యా. పక్షులన్న మాట లోపల తప్పేం లేదు, నీకు దగ్గ సుందరికి ఆధారి కంచివేరి పట్నం లోపల ఉన్నది. ఆడరాని బల్జీలా ఆడిచి ఓడరాని బల్జీల ఓడిచి బారిగవ్వ పందెం మీద బల్జొల్ల పిల్ల బాలా భ్రమరమ్మ దేవిని గెలుచుకొని శ్రీశైల పర్వతం మండ మీద లగ్నమాడాలి నా తమ్ముడు, నా తమ్ముడా మల్లయ్యా. ఆడదాని గురించి 66 వేషాలు కట్టాలి, ముత్యమంత ఆడవిళ్ళకు 300 వేషాలు కట్టాలి, పౌడమంత ఆడవిళ్ళకు 12 వేషాలు కట్టి తమ్ముడా ఒకవేళ నేను వెళ్ళిపోదామన్న సమయానికి తమ్ముడా అక్క పెళ్ళంటే తమ్మిని పెళ్ళంటే అక్కకి ఎంతో ఆశ ఉంటుందిరా. తల్లిదండ్రులు మించిన దైవం లేదు, అత్త మామలు మించిన ఆత్మలు లేరు, బావు బొమ్మలు మించిన బాంధుత్వం లేదు. నేను కొన్ని రోజులున్నా కోకరై కదా అని, 10 రోజులున్న పసుపు కుంకుమదాన్ని, అన్ని రోజులున్న అంగిరై కదా అని తమ్ముడా. మరి నీ పెళ్ళంటే నాకు ఆశ కుదురుతుంది, అటువంటి ఆశ కలిగిందిరా. మరి నీ యొక్క లగ్గానికి నాకేమి దీవెనార్థి పెడతావంటే శుక్రవారం నాడు మైనలు, శనివారం నాడు గంగ స్నానం ఉన్నది. ఆ గంగ స్నానానికైనా 5 అడుగుల ముందు నీ కారు నెల విడం కాడికి ఏరవచ్చి 7 గొమ్మల పోతులు ఏడంత్రాల బోనాలు తెచ్చి ఉడకంగా వడివాళ్ళ బియ్యం పోసి ముందుగా నీ పుట్ట కళ్యాణం వేసి నీకు పుట్టకు బియ్యం పోసి నీ పుట్ట బంగారం తీసుకుపోయి నేను గద్దె వేసుకొని గద్దె మీద నాగవెల్లి వేసుకుంటానాయమ్మో. ఆ గద్దె మీద నాగవెల్లి ఆడతారంటే మల్లయ్యా. అలనాడు మల్లికార్జున స్వామి దీవనాడు పెట్టినందుకు నాడు ధర్మన్నగూడెం లోపల పుప్పల్లవారి సంస్థానం అందు పుప్పాల శ్రీధరన్న గారు సతీమణి రేఖకారే పుట్టిన పులి బిడ్డ పుణ్యదానం వేయడానికి ఆరుట్ల ఒగ్గు బృందాన్ని పిలిపించుకోండి అంత జాతర జరిపిస్తున్న మహానుభావులైనా చూడుండి అయ్యేలా పుట్టెట్టెట్ట పెరుగుతున్నది వాళ్ళ సంసారం అట్లా పెరగాలి. ఆ జ్యోతి ఎట్టెట్లా వెలుగొస్తున్నదో వాళ్ళ సంసారం అట్లా వెలగాలి. వాళ్ళు కనుక్కున్న సంతానం అంతా చల్లగా ఉండాలి. వారికి వచ్చిన గండాలు వైదలిపోవాలి, పట్టిన గండాలు పారోకన కావాలి. వాళ్ళు చేసే ఉద్యోగం అందు వ్యాపారం అందు రేణుకా ఎల్లమ్మ మల్లన్న స్వామి అల్లంగా కాపాడి కోట్లకు పడి ఎత్తి కొల్లారి బండ్లు కట్టనీయమమ్మో.
అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా అల్లల నేరడి వల్ల మర్యాద అల్లో నేరడల్లా. కళ్యాణం ఓ శివ కళ్యాణమేనా ఆరుగోట్ల కళ్యాణమా, ఆరుగోట్ల అయ్యల కళ్యాణమేనా కలికాలది కళ్యాణమా. ఇవాళ ఈ రోజు కళ్యాణమే పుప్పల వారిన కళ్యాణమా, పుప్పల వారిన కళ్యాణమే ఎల్లమ్మ రాజు కళ్యాణమా. ఓ ఆరుగోట్ల అయ్యలా ముత్తగడి లోపల తలంబ్రాలయ్య సర్వలోపల.